Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఇదిగో మీకు టీ టీ పెడుతున్నాను.
టీ పెడుతున్నావా? సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడే?
రేపే కదా మరి కాలకడ వంతెన దగ్గర రెడీ చేస్తున్నారు కదా గుడి దగ్గర జైంట్ బిల్లు తీర్థానికి అన్నీ కలకల్లాడిపోతాయి.
రేపేనా? ఆ, ఆ, కలకల్లాడిపోతాయి గుళ్ళన్నీ. అభిషేకం రాయింతాను.
అభిషేకం రాయించేయండి, ప్రతి సంవత్సరం రాయించేసుకుంటాం కదా. ఇవాళ సాయంకాలం రాస్తారంట గుళ్ళోనే.
ఆ.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. రేపొద్దున్న సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదండి. మా చుట్టుపక్కల ఏరియాలో అత్తిలి షష్ఠి అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఎప్పుడో వెళ్ళే వాళ్ళం, ఇంక ఈ మధ్య ఈ మధ్యనే మానేసాం. అంటే ఎక్కువ వైజాగ్లో ఉండిపోయాం కదా, వైజాగ్ వెళ్ళిన కంచి ఇంకా అత్తిలి షష్ఠి అయితే రావటానికి కావలేదు. ఈ సంవత్సరం అయితే చూడాలి. మన దగ్గరలో ఉన్న ఏమన్నా సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటే మాత్రం కంపల్సరీ గుడికి వెళ్ళండి. వీలుంటే అభిషేకాలు కూడా చేయించుకుని, ఎందుకంటే మనకి తెలిసి తెలియకుండా మనకి కొన్ని దోషాలు ఉంటాయండి, సర్పదోషాలు అనేవి ఉంటాయి. వాటికి ఇలా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, అందులో రేపు శ్రవణ నక్షత్రం కూడా కలిసిందంట. చాలా మంచి రోజండి. వీలున్న వాళ్ళు గోత్రనామాలతో రాయించుకుని చేయించుకోండి అభిషేకాలు. కుదిరితే కూర్చుని చేయించుకోవటానికే మ్యాక్సిమం చూడండి. అలా కాకపోతే అభిషేకాలు రాయించేసుకోండి. అలా కూడా కాకపోతే ఇంక ఇంట్లోనే స్వామికి మనస్ఫూర్తిగా పూజ అవుతూ చేసేసుకోండి. మన మొగల్తూరు సిస్టర్ ఉన్నారు కదండి, వాళ్ళ పాపది బర్త్డేనండి. లోక్షిత శ్రీ ఆ పాప పేరు. ఆ పాపకి పుట్టినరోజు విశేషం అందరం తెలుద్దామండి. మొగల్తూరు సిస్టర్ అయితే మనకు చాలా సపోర్ట్ అండి. అక్క అని ఎంతో ప్రేమగా మాట్లాడతారు. లోక్షిత శ్రీ, నీకు హ్యాపీ బర్త్డే అమ్మా. నువ్వు ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.